Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ పై మళ్లీ సుప్రీంకోర్టుకు అంటూ రావడం అయితే జరిగింది. గ్రూప్ వన్ పరీక్షలపై న్యాయ పోరాటం చేస్తున్న నిరుద్యోగులు మళ్లీ సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించారు. ఓవైపు హైకోర్టు మెట్లెక్కి పోరాటం చేస్తూనే మరోవైపు సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించారన్నమాట. ఇప్పటికే ఒక మారు జీవో ట్వంటీ నైన్ పై సుప్రీంకోర్టుకు వెళ్ళిన అభ్యర్థులు మళ్ళీ ఈ యొక్క ఫైనల్ కీపై సైతం తలుపు తట్టారు. ఫైనల్ కీలో అనేక తప్పులు ఉన్నాయని, తమ అభ్యంతరాలను TGPSC పట్టించుకోవడం లేదని న్యాయం చేయాలని కోరుతూ నిరుద్యోగులైతే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ యొక్క అభ్యర్థుల తరపున ఎవరు ఉన్నారంటే అడ్వకేట్గా మోహిత్ రావు పిటిషన్ అయితే వేయడం జరిగింది అన్నట్లు. ఈ కేసు సోమవారం విచారణకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. గ్రూప్ వన్ ప్రాథమిక కీని TGPSC విడుదల చేయగా పదిహేడు వందల పన్నెండు మంది అభ్యర్థుల నుంచి ఎంత ఆరు వేల నాలుగు వందల పదిహేడు అభ్యంతరాలు అయితే వచ్చాయన్నమాట. నిపుణుల ఈ నిపుణులు ఉంటారు కదా, నిపుణుల కమిటీ సూచనల మేరకు మాస్టర్ క్వశ్చన్ పేపర్లో ప్రశ్న నెంబర్ యాభై ఆరు యాభై తొమ్మిదిని తొలగించారు. ప్రశ్న నెంబర్ నూట పదిహేనుకు సరైన సమాధానం ఆప్షన్ రెండు నుంచి ఒకటిగా సరైనదిగా సమాధానం అయితే మార్చారు మళ్ళీ. అయితే అభ్యర్థుల మొత్తం ఏంటంటే పదమూడు ప్రశ్నల ఆన్సర్లపై అభ్యంతరాలు లేవదీశారన్నట్టు. ఆ ప్రశ్నలు ఏమిటో ఒకసారి చూద్దాం. ముప్పై ఐదు, నలభై ఒకటి, నలభై ఐదు, యాభై తొమ్మిది, అరవై నాలుగు, అరవై ఆరు, అరవై ఏడు, డెబ్బై తొమ్మిది, తొంభై ఐదు, నూట ఆరు, నూట పదహారు, నూట పంతొమ్మిది, నూట ముప్పై తొమ్మిదిపై అభ్యంతరాలు అయితే వ్యక్తం చేస్తూ కోర్టులో పిటిషన్ దాఖలు అయితే చేశారన్నమాట. అయితే ఏమిటంటే తెలుగు అకాడమీ పుస్తకాల్లో ఉన్న సమాచారాన్ని కోర్టు ముందు ఉంచారు. అయితే ఏం చేసిందంటే ఈ తెలంగాణ ప్రభుత్వం కీపై విచారణ సమయంలో ఈ యొక్క TGPSC తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికం కాదంటూ వీళ్ళు ఏం చేస్తారంటే గూగుల్, వీక్ వికీపీడియా అని ఉంటాయి కదా, ప్రామాణికంగా తీసుకొని వాటి ద్వారా కీని అయితే విడుదల చేశారనమాట. అయితే టీజీపీఎస్సీకి ఈ కోర్టుకైతే తెలిపిందనమాట. ఏమని, గూగుల్ వికీపీడియా ద్వారా మేము ఇచ్చామని. అయితే మన అభ్యర్థులు ఏమంటున్నారంటే ప్రభుత్వ సంస్థ ముద్రించిన పుస్తకాలు ఉన్నాయి కదా అకాడమీ, ఇవే ప్రామాణికం కాదంటే ఎలా, మేము చదువుకున్నది అందులో నుండే కదా, అవే ప్రామాణికం కాదంటే ఎలా అంటూ అభ్యర్థులు సుప్రీంకోర్టు ఆశ్రయించారు. వారి ముందు అకాడమీ పుస్తకాల గురించి అన్ని ప్రూఫ్లతో ఉంచి వారిని అయితే అడుగుతున్నారు, మాకు న్యాయం చేయాలని అభ్యర్థులు అయితే. చూద్దాం, ఈ సోమవారం అయితే కోర్టు అయితే రా విచారణకు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు నియామక పత్రాల అందజేత ఎప్పుడంటూ రావడం అయితే జరిగింది. అయితే మరి యొక్క డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది రోజుల పాటు నిర్వహించే ప్రజాపాలన విజయోత్సవాలలో ఈ యొక్క గ్రూప్ ఫోర్ నియామక పత్రాలను ఇవ్వాలని సీఎం అయితే నిర్ణయించారన్నమాట. అయితే వచ్చే నెల పెద్దపల్లిలో నిరుద్యోగ యువతతో విజయోత్సవ సభలో ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేసేలా ఏర్పాట్లు కూడా చేయాలని అధికారులను అయితే ఆదేశించారు. ఇటీవల వెలువడిన తుది ఫలితాల్లో TGPSC ఎనిమిది వేల ఎనభై నాలుగు మంది అభ్యర్థులను పలు పోస్టులకైతే ఎంపిక చేసింది కదా. అయితే ఈ యొక్క వీటి యొక్క దరఖాస్తులకు విజయం సాధించారు కదా గ్రూప్ ఫోర్లో. ఈ యొక్క నియామక పత్రాలను అయితే డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు అయితే ఇవ్వనున్నారు ఈ యొక్క ప్రజాపాలన విజయోత్సవాలలో. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కొరమీను సంరక్షణకు కొత్త ప్రాజెక్టు అంటూ రావడం జరిగింది. మరి ఇది ఎన్ని ఈ ప్రాజెక్టు కోసం ఎన్ని కోట్లు ఎంత పెట్టుబడి పెడుతుంది అంటే పదిహేను కోట్లు అన్నమాట. ఎన్ని ఎకరాలు? మొత్తం ముప్పై ఎకరాల్లో పెట్టడం జరుగుతుంది, ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఏ రాష్ట్రంలో అంటే తెలంగాణలోని ఎల్లంపల్లి అని గుర్తుపెట్టుకోండి. తెలంగాణ రాష్ట్ర చేప కొరమీను, కొరమట్ట బొమ్మ మరియు మట్ట గిడిస పెంపకాన్ని పెద్ద ఎత్తున ఈ యొక్క చేపట్టడంతో పాటు వినియోగాన్ని పెంచేందుకు అయితే వీలుగా మన తెలంగాణ ప్రభుత్వం భారీ ప్రాజెక్టును అయితే చేపట్టింది అన్నట్లు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో మంచిర్యాల జిల్లా ఎల్లంపల్లి జలాశయం వద్ద ముప్పై ఎకరాల్లో కొరమీను చేపల సంరక్షణ ప్రత్యేక కేంద్రాన్ని అయితే ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంది. అయితే దేశంలోనే తొలిసారి జాతీయ వ్యవసాయ పరిశోధన మండలికి చెందిన మంచినీటి చేపల పెంపక సంస్థ C I F A Central Invest Institute of Fresh Water Aquaculture సాంకేతిక సహకారంతో దీన్ని అయితే స్థాపించనుందన్నమాట. అయితే ఈ యొక్క తెలంగాణ కొరమీనుకు శతాబ్దాలకు చరిత్ర అయితే ఉంది, తెలిసిందే కదా. అయితే ఇది పొడవైన చదునైన శరీరాన్ని కలిగి ఉంటుంది, పోషకాల గణిక పేర్కొంది. దీన్ని రెండు వేల పదహారులో ప్రభుత్వం మన రాష్ట్ర చేపకైతే గుర్తించింది అన్నట్టు. ఏమని ఈ కొరమీను రాష్ట్ర చేపకైతే గుర్తించింది. ఎప్పుడు, ఏ సంవత్సరం అంటే రెండు వేల పదహారులో. ఈ జాతిని కాపాడడానికి, వాటి సంఖ్యను కూడా పెంచడానికి ప్రభుత్వం నిధులు కేటాయించింది. మత్స్యశాఖ ఆ చేప జన్యువును లక్నో లక్నోలోని National Bureau of Fish Genetic రిసోర్స్లో భద్రపరిచిందన్నమాట. దీనికి ఓవైపు డిమాండ్ పెరుగుతుండగా మరోవైపు పెంపకం అయితే తగ్గుతుంది. ఇలా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, కొరమీను సంరక్షణ కోసం ఒక ప్రాజెక్ట్ నిర్మించారు కదా, అది ఎక్కడ అంటే తెలంగాణలో మంచిర్యాలలో ఎల్లంపల్లి వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీనికోసం ఎంత పెట్టుబడి పెట్టింది తెలంగాణ ప్రభుత్వం అంటే పదిహేను కోట్లు. ఎన్ని ఎకరాల్లో ఇది ఏర్పాటు చేయబడుతుంది అంటే ముప్పై ఎకరాల్లో, గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే విశాఖ కేంద్రంగా గ్రోత్ హబ్ అంటూ రావడం జరిగింది. ప్రయోగాత్మకంగా ఎంపిక చేసిన నాలుగు నగరాల్లో అయితే చోటు దక్కించుకుంది మన విశాఖ. అయితే ముంబై, సూరత్, వారణాసి మూడు స్థానాల్లో మొదటగా ఉన్నాయి. సరసన వీటి సరసన చేరింది మన విశాఖపట్నం అనమాట. ఆర్థిక ప్రణాళికలు రూపొందిస్తుంది నీతి ఆయోగ్. ఈ యొక్క వికసిత్ భారత్ లక్ష్యంగా నగరాలను ఆధారంగా చేసుకుని నీతి ఆయోగ్ ఆర్థిక ప్రణాళికలను అయితే రచిస్తుంది. ఇందుకు ప్రాథమిక కసరత్తు ఇప్పటికే పూర్తయింది అన్నట్లు. దేశంలో మొత్తం ఎన్ని ఇరవై నగరాల్లో దీన్ని అమలు చేయాలని నిర్ణయించుకుంది నీతి ఆయోగ్. ఈ యొక్క ప్రయోగాత్మకంగా నాలుగు నగరాలను అయితే ఎంపిక చేసుకున్నది. అందులో విశాఖపట్నాన్ని కూడా చోటు కల్పించారు. మొదట ముంబై, సూరత్, వారణాసి మిగిలిన మూడు స్థానాలు ఉండగా నాలుగో స్థానంలో విశాఖపట్నం చేరిందనమాట. ఈ యొక్క విశాఖ నగరానికి తయారవుతుంది. ఏ అంశాల ఆధారంగా నగరాన్ని అభివృద్ధి పథాన నడిపించవచ్చో అందుకు ఉన్న అవకాశాలను వంటి పరిశీలిస్తారనమాట. ఆయా ప్రాంతాల్లో వనరుల ఆధారంగా ఆర్థిక ప్రణాళిక ఇప్పటికే పదకొండు రకాల అభివృద్ధి సూచికలను అయితే గుర్తి గుర్తించారు వీరు. అయితే మరి ఈ యొక్క విశాఖ హబ్ పరిధిలోకి వచ్చే జిల్లాలు ఏంటో ఒకసారి మనం చూసినట్లయితే విశాఖ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పుగోదావరి అయితే వస్తున్నాయి. మిగతా మూడు ఢిల్లీ, ముంబై, వారణాసి, సూరత్ అయితే ఇవి కూడా ఉన్నాయి. ఈ యొక్క విశాఖలో ఈ నగరానికి సంబంధించి నీతి ఆయోగ్ ప్రాథమిక పరిశీలన కూడా పూర్తయింది అన్నట్టు. మరోసారి సమీక్షించి నివేదిక అయితే రూపకల్పన చేయనుంది.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే బొప్పాయి, నిమ్మ, కోకో, టమాటా ఆయిల్ ఫామ్ ఉత్పాదకతలో ఏపీ టాప్ అంటూ రావడం అయితే జరిగింది. అయితే మరి రాష్ట్ర వృద్ధిలో ఉద్యాన పంటలు కీలక పాత్రలు పోషిస్తున్నాయని ఈ యొక్క ఏపీ ఉద్యాన పంటల హబ్గా మారుతుందని, బొప్పాయి, నిమ్మ, కోకో, టమాటా ఆయిల్ ఫామ్ ఉత్పాదకతలో దేశంలోనే రాష్ట్రం మొదటి స్థానంలో ఉందని, మిరప, మామిడి, స్వీట్ ఆరెంజ్, పసుపు ఉత్పాదకతలో రెండవ స్థానంలో ఉందని ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సామాజిక ఆర్థిక స్వర సర్వే అయితే వెల్లడించింది అన్నట్లు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కొత్తగా లక్ష నలభై మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది ఎకరాల్లో ఉద్యాన పంటలు సాగు చేపట్టినట్లు తెలుస్తుంది. అలాగే ఉద్యాన పంటల సాగును ప్రోత్సహించేందుకు ప్రభుత్వం అనేక చర్యలు కూడా తీసుకుంటుందని, ప్రధానంగా రాయలసీమ ప్రాంతం ఉద్యాన హబ్గా తయారవుతుందని పేర్కొందన్నమాట. మొత్తం ఇది మొదటి స్థానంలో బొప్పాయి, నిమ్మ, కోకో, టమాటా ఆయిల్ ఫామ్లో ఏపీ అయితే టాప్గా నిలిచింది. మరి రెండో స్థానంలో మిరప, మామిడి, స్వీట్ ఆరెంజ్, పసుపు అయితే రెండో స్థానంలో ఉన్నాయన్నమాట. ఈ రాష్ట్రంలో ఉద్యాన సాగు ఎంత? నలభై ఐదు పాయింట్ యాభై ఎనిమిది లక్షల ఎకరాల్లో అన్నమాట. ఈ యొక్క ఉత్పత్తి మూడు వందల అరవై ఆరు పాయింట్ యాభై మూడు లక్షల టన్నులు. ఏది సర్వే ద్వారా వెల్లడించారు? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సామాజిక ఆర్థిక సర్వే ద్వారా. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ప్రపంచ పవర్ లిఫ్టింగ్ విజేత ప్రదీప్ అంటూ రావడం జరిగింది. అయితే ఈ యొక్క రష్యాలో జరుగుతున్న ప్రపంచ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో మన తెలంగాణకు చెందిన పెరుమాల ప్రదీప్కు మరోసారి అయితే చట్టా చాటాడు అతను. ఇతను పవర్ లిఫ్టింగ్ ఫెడరేషన్ నిర్వహిస్తున్న పోటీలో మూడు విభాగాల్లోనూ ప్రదీప్ మొదటి స్థానంలో అయితే నిలిచి పతకాలు అయితే కైవసం చేసుకున్నాడు. అయితే అరవై రెండు అరవై నాలుగు ఏండ్ల వయసు విభాగంలో బరిలోకి దిగిన ప్రదీప్ డెడ్ లిఫ్ట్లో నూట అరవై కిలో నూట అరవై లోలు ఓవర్లుగా అంటే మూడు వందల తొంభై కిలోల బరువు ఎత్తి రెండు పసిడి పతకాలను అయితే కైవసం చేసుకున్నాడు ఇతను. రష్యాలో జరుగుతున్న ఈ పోటీలో భారత్ తరపున ఎంత నలుగురు లిఫ్టర్లు అయితే పోటీపడ్డారు. మన ప్రపంచ పవర్ లిఫ్టింగ్లో మొదటి విజేతగా అంటే తెలంగాణ నుండి ఎవరు విజేతగా ప్రదీప్ అయితే నిలవడం జరిగింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.